దుగ్గిరాల మండలం పెదకొండూరు వీర్లపాలెం గ్రామంలో కృష్ణానది వరద ముంపుకు గురైన పంటలను మంగళవారం రైతు సంఘం నాయకులు పరిశీలించారు. రైతులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఈమని అప్పారావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి జెట్టి బాలరాజు, సంఘం జిల్లా కార్యదర్శి ఎం నాగమల్లేశ్వరరావు, రైతు సంఘం మండల కార్యదర్శి యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, మండల అధ్యక్షులు భీమవరపు అమ్మిరెడ్డి, రైతులు కొండూరు యాకోబు, కొంపటి బుల్లబ్బాయి, గుంటూరు సుబ్బారావు, ఏ నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ వరద ముంపు ప్రాంతాలని పరిశీలించడం జరిగింది. ప్రధానంగా కొండూరు, రామచంద్రపాలెం ఈ ప్రాంతాల్లో మినిమేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికే 7,000 నుంచి 10,000 వరకు పెట్టుబడి పెట్టున్నారు. అలాగే కౌలు రైతులు ఉన్నారు. వీళ్ళు కూడా కౌలుతో పాటు దీనికి పెట్టుబడి పెట్టున్నారు. వీళ్ళంతా కూడా తీవ్రమైన నష్టం పోయిన పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించి ఏవైతే పంటలు నష్టపోయినాయో ఆ పంటలు నష్టపోయిన వాటిని గుర్తించి కౌలు రైతుల్ని, రైతుల్ని, చిన్న సన్నకారు రైతుల్ని అందరిని కూడా గుర్తించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న ఈరోజు వరద ముంపుకి గురైన పొలాలను చూడటానికి మన కౌలు రైతు సంఘం, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యాన రైతులను చేసుకుని తిరగడం జరుగుతుంది. కానీ ఈ ఏళ్ళకి దాదాపు 600 ఎకరాలు 2023లో బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చినాయి. 24 వచ్చే వరకు బ్యాంకులు కూడా లోన్లు ఇవ్వట్లే వీటికి. అయిదామంటే వీటిని ఈ ఆన్లైన్లో ఎక్కట్లేదు అంటున్నారు. కానీ గవర్నమెంట్ ఏం చేయాలంటే ఇప్పుడు కనీసం పంట ఈ క్రాపింగ్ ద్వారా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని మేము కౌలు రైతు సంఘం తరఫున, 3 సంఘాల తరఫున కోరుతున్నాం.
ఈ అకాల వర్షాల కారణంగా మరి వ్యవసాయం చేసేటువంటి రైతులకి గోడదెబ్బ చెంపదెబ్బలాగా ప్రారంభంలోనే వర్షాల కారణంగా 3 సార్లు విత్తనాలు పెట్టుకోవటం, నాట్లు వేసుకోవటం జరిగింది. మళ్ళీ మధ్యలో కలుపులు తీసే సమయంలో ఎరువులు వేసుకుందామంటే యూరియా కొరత, డిఏపి కొరత అనేది ప్రభుత్వం బాధ్యత తీసుకోకపోవడం వలన రైతులు ఇబ్బంది పడ్డారు. మరి ఈ రోజున మళ్ళీ కృష్ణానది పరివాహ ప్రాంతాన్ని, ఈ కృష్ణానదికి వరద రావటం మూలంగా ఈ కొండూరు ప్రాంతంలో మినువేసినటువంటి రైతులంతా కూడా పసుపు మినుము నష్టపోయే పరిస్థితి ఉంది.
పసుపు కూడా
మరి దీన్ని వెంటనే ప్రభుత్వం గుర్తించి ఆ నష్టపరిహారాన్ని ఇప్పటికీ అనేక సార్లుగా దెబ్బతినున్నారు కాబట్టేసి ఈ వ్యవసాయం
పొలాలు ఆన్లైన్లో ఎక్కలేదు.
చెప్పు, అన్ని కూడా చెబుతాను.
కాపాడాలంటే వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము సర్వే చేసిన సందర్భంగా మాకు దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ నష్టపరిహారాన్ని ప్రభుత్వం గుర్తించి వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మీరు మాట్లాడండి.
మాట్లాడతారా?
అన్నాయన మాట్లాడుతున్నారు. ఇటులో ఎక్కలేదు,
అదే అది
అయ్యా, ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి కూడా ఆన్లైన్ లెక్కలేదండి మాకు ఈ భూమి.
తిరుగుతున్నాం మేము.
ఎప్పుడూ ఇట్లాగే మమ్మల్ని నష్టపరుస్తుంది.
ఏరు రావటం.
వచ్చి ఎదరికాల ఆఫీసర్ అందరూ వచ్చి రాసుకుంటున్నారు. మరి మాకు పావలా ఎత్తలేదు. ఏదన్నా మాకు సాయం చేయమని అడుగు.
మాట్లాడరా?